Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి అయితే లైక్ చేయండి. ఇవాళ మనం ఒక డిటిసిపి లేఅవుట్లో షాద్నగర్ మెయిన్ టౌన్లో ఉన్నామండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు బ్యాక్ సైడ్ ఒకసారి. ఈ పక్కన కూడా మొత్తం అపార్ట్మెంట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ మొత్తం చూస్తే మొత్తం కూడా మెయిన్ రెసిడెన్షియల్ ఏరియా అది. అక్కడ చూసుకుంటే మీకు దగ్గర దగ్గర 25 నుంచి 35 వేలు గజం ఉంది. వాటితో పోలిస్తే ఇందులో 50%కే వస్తుంది. ఇక్కడ మొత్తం కూడా అబ్జర్వ్ చేయొచ్చు, సరౌండింగ్ మొత్తం కూడా రెసిడెన్షియల్ అనమాట. ఇక్కడ నుంచి మనం జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే మెయిన్ బెంగళూరు నేషనల్ హైవే వచ్చేస్తుంది. ఆ తర్వాత అక్కడి నుంచి జస్ట్ ఒక 20-25 కిలోమీటర్స్ వెళ్తే ఎయిర్పోర్ట్ అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇక్కడికి ఇటు మన ఎలికట్ట ఎస్ఈజెడ్ కూడా మన పక్కనే ఉంది. తర్వాత మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కానీ ఇంకా చాలా హైలైట్స్ ఉన్నాయండి చెప్పుకుంటే షాద్నగర్ సరౌండింగ్లో. ఇక్కడ నుంచి 15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ కూడా ఉందన్నమాట. మంచి ఎంప్లాయ్మెంట్ ఉన్న జోన్లో రాబోయే రీజనల్ రింగ్ రోడ్డుకి లోపల సైడు మనం మంచి డిటిసిపి లేఅవుట్లో ఒక ప్లాట్ అయితే చూస్తున్నాం ఇప్పుడు. సో క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా 33 ఫీట్ రోడ్ అనమాట. సౌత్ సైడ్ రోడ్ ఇది 33 ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ రోడ్ అనమాట. ఇది మొత్తం కూడా ఈస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్ ఇది. ఇది ఈస్ట్, ఇది సౌత్. మనకు ఏదైతే ఇక్కడ చెట్లు కనబడుతున్నాయో ఇది మన ప్లాట్ అయితే ఇదే అనమాట. సో మొత్తం కూడా చూసుకుంటే ఇది 36-50 సైజులో 200 గజాల ప్లాటు, జబర్దస్త్ ఉందండి. సో ఇవాళ 25,000 30,000 పెట్టి చాలామంది కొత్త వెంచర్లో ఇది చేస్తున్నారు. సో ఇది చాలా తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టుకునే ప్లాట్ అండి. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you friends.